నగరంలోని ప్రముఖ కళాశాలల్లో ఒకటైన రాఘవేంద్ర ఫార్మసీ కళాశాలలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న గంజి నీలిమతో ఈరోజు ముఖాముఖి. మేడం, మీరు ఎక్కడ చదివారు? మీ నేపథ్యము, మీ తల్లిదండ్రులు, మీరు అంటే మొత్తం మీ కెరీర్, చిన్నప్పటి నుంచి మీరు ఎక్కడ చదివారు?
నా పీయూసీ తర్వాత నేను pharmacy education Raghavendra Institute of Pharmaceutical Education and Research, అనంతపూర్లో చదివాను. అది Pharm D course, 6 years course. It's related to the MBBS, equal to MBBS లాగా ఉంటుంది. ఇక్కడ ఎంబీబీఎస్కి ఫార్మ్ డి కోర్స్కి ఏంటి వేరియేషన్ అంటే, ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు పీజీ చేసి ప్రిస్క్రిప్షన్ రాసే రైటింగ్ ఉంటుంది. వెరాజ్ ఫార్మ్ డి స్టూడెంట్స్ వచ్చి ఆ డ్రగ్స్ ఏవైతే పేషెంట్స్ యూస్ చేస్తున్నారో, వాటికి ఎటువంటి డ్రగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ డ్రగ్స్ ఏమన్నా పేషెంట్ యొక్క డిసీజ్ కండిషన్ని ఎఫెక్ట్ చేస్తున్నాయా, అవి యాజ్ ఏ క్లినికల్ ఫార్మసిస్ట్గా ఫార్మ్ డి కోర్స్ చేసిన వాళ్ళు అర్హతులు అన్నమాట. సో వాళ్ళ యొక్క కరికులంలో మెయిన్ కోర్స్, కోర్ సబ్జెక్ట్ వచ్చి థెరప్యూటిక్స్ 1, 2, 3 అనేవి ఉంటాయి. అందులో వాళ్ళు చాలా క్లుప్తంగా డిసీజ్ రిలేటెడ్గా చదువుతారు. సో ఆ కోర్స్, ఈ కోర్స్ నాకు ఎక్కువగా ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది ఈ కోర్స్ సెలెక్ట్ చేసుకోవడానికి అనగా, పేషెంట్కి మనము ఇండైరెక్ట్గా క్వాలిటీ కేర్ అనేది ప్రొవైడ్ చేస్తాం. దీని తర్వాత నా ఫార్మ్ డి కోర్స్ అయిన తర్వాత నేను same Raghavendra Institute of Pharmaceutical Education and Research 2018లో నా కోర్స్ కంప్లీట్ అయ్యింది. అలా వెంటనే ఇదే కాలేజ్, ఇదే ఇన్స్టిట్యూట్లో మూడేండ్లు అసిస్టెంట్ ప్రొఫెసర్గా 2018 నుంచి 2021 వరకు కోర్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేశాను డిపార్ట్మెంట్ ఆఫ్ ఫార్మసీ ప్రాక్టీస్లో. దాని తర్వాత రీసెర్చ్ వర్క్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండడం వల్ల, రీసెర్చ్ చేయాలి అనే తపన ఉండడం వల్ల నేను జేఎస్ఎస్ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ మైసూర్లో under guidance of Doctor Savitha RS madam కింద నేను పిహెచ్డి అడ్మిషన్ తీసుకున్నాను. అక్కడ 3 ఇయర్స్ కోర్స్, 3 ఇయర్స్ నా పిహెచ్డి కంప్లీట్ చేశాను. అక్కడ JSS Hospital and Medical College, అక్కడ వాళ్ళు ఫార్మ్ డి కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఇన్ ప్రాక్టికల్గా ప్రాబ్లమ్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎలా అనలైజ్ చేయాలి, ఎలా సాల్వ్ చేయాలి అని నేర్పి అక్కడ ఎక్కువగా ఇన్ ప్రాక్టికల్గా జరుగుతుంది థియరిటికల్ కన్నా. సో ఆ కాలేజ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. నా పిహెచ్డి తర్వాత మళ్ళీ same institute, Raghavendra Institute of Pharmaceutical Education and రీసెర్చ్కి rejoin అయ్యాను 2024 డిసెంబర్లో.
అసోసియేట్ ప్రొఫెసర్గా జేఎన్టీయూఏ అఫిలియేటెడ్ కాలేజ్ కింద వర్క్ చేస్తున్నాను.
ఫార్మసీ రంగంలో అవకాశాలు ఎలా ఉంటాయి మేడం?
ఫార్మసీలో ఒక ఫోర్ డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి. ఒకటి Diploma in Pharmacy 2 years course, ఇంకొకటి B Pharmacy 4 years course. B Pharmacy తర్వాత స్పెషలైజేషన్ ఎం ఫార్మసీ ఉంటుంది. దాంట్లో డిఫరెంట్ స్పెషలైజేషన్స్ ఉంటాయి. ఇండస్ట్రియల్ సెక్టర్, డ్రగ్ని ఎలా మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, దాని క్వాలిటీ టెస్ట్ ఎలా చేస్తారు, డ్రగ్ ఎంత నాణ్యత, అట్లాంటివి టెస్ట్ చేస్తారు. దాని తర్వాత దాంతో పాటు ఫార్మ్ డి కోర్స్ అనేది ఒకటి ఉంది, 6 ఇయర్స్ కోర్స్. ఇంకా బీఫామ్ స్టూడెంట్స్ ఎవరన్నా ఫార్మ్ డి చేయాలి అనుకుంటే వాళ్ళు ఫార్మ్ డి పీబీ అనేసి 4 ఇయర్స్ బీఫామ్ చదివి Pharm D PB 3 years course. వీళ్ళు ఫార్మ్ డిలో ఫోర్త్ ఇయర్ స్టూడెంట్స్తో పాటు జాయిన్ అయ్యి ఫార్మ్ డి పీబీని కంప్లీట్ చేస్తారు. ఫార్మ్ డి తర్వాత స్పెషలైజేషన్ లైక్ ఇన్ఫెక్షియస్ డిసీజెస్లో రెసిడెంట్ స్టడీస్ ఉన్నాయి, న్యూరాలజీలో రెసిడెంట్ స్టడీస్ ఉన్నాయి, నెఫ్రాలజీలో రెసిడెంట్ స్టడీస్ ఉన్నాయి. మన ఇండియాలో రెండు కళాశాలలు ఈ కోర్స్ని అవైలబిలిటీ చేశారనమాట స్టూడెంట్స్కి. ఒకటి జేఎస్ఎస్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో ఉందన్నమాట ఫార్మ్ డి తర్వాత చేయడానికి. దీని తర్వాత ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి అంటే, క్లినికల్ ట్రయల్స్. కోవిడ్ అప్పుడు చాలా ట్రయల్స్ జరిగాయి. ఆ ట్రయల్స్లో దాని డాక్యుమెంటేషన్ కానీ, డేటా మేనేజ్మెంట్ కానీ, ఆ పేషెంట్ రిక్రూట్మెంట్ కానీ, వాళ్ళ యొక్క ఇన్ఫార్మ్ కన్సెంట్ కానీ తీసుకోవడానికి యాజ్ ఏ క్లినికల్ ఫార్మసిస్ట్గా Pharm D students, B Pharm students వీళ్ళంతా ఎలిజిబుల్ అన్నమాట. ఉన్న వాళ్ళు అంటే ఏదైనా డిగ్రీ కానీ లేకపోతే ఏదైనా కోర్స్ చేసిన వాళ్ళు సపరేట్గా మళ్ళీ కోచింగ్ తీసుకొని వేరే గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యి అలా ప్రిపేర్ అవుతారు. వేరే ఫార్మసీ అనేది ఒక ప్రొఫెషనల్ కోర్సు. ఈ కోర్స్ తీసుకున్న వాళ్ళు అందరూ 100% ఫార్మసీ ఫీల్డ్లోనే సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది డ్రగ్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నారు, కొంతమంది గవర్నమెంట్ ఈఎస్ఐ హాస్పిటల్స్లో ఫార్మసిస్ట్గా వర్క్ చేస్తున్నారు. ఇది ఒక అద్భుతమైన కోర్సు.
డి రంగంలో అవకాశాలు తక్కువగా ఉంటాయి మేడం. మామూలు గవర్నమెంట్ జాబ్స్ తక్కువగా ఉంటాయి. అయినా కానీ విద్యార్థులు ఎక్కువగా చేరుతున్నారు. దానికి కారణం ఏంటి?
నా వైపు చూసి చెప్పు.
2028లో ఈ కోర్సు అనేది స్టార్ట్ చేయబడింది. దాని తర్వాత 2008లో ఈ కోర్స్ అనేది స్టార్ట్ చేయడం అయింది. దాని తర్వాత 2014లో ఫస్ట్ బ్యాచ్ బయటకు వచ్చింది. ఈవెన్ స్టేట్ గవర్నమెంట్స్ కూడా అంత అవగాహన లేదు. ఎప్పుడైతే ఈ బ్యాచెస్ ఇయర్ వైజ్ అవుట్ ఎప్పుడైతే ఇయర్ వైజ్ స్టూడెంట్స్ బయటికి రావడం స్టార్ట్ అయ్యిందో, అప్పుడు గవర్నమెంట్ కూడా కొన్ని states governments gazetted officers like duty doctor గాను, క్లినికల్ ఫార్మసిస్ట్ గా, క్లినికల్ ఆడిటింగ్ గా పోస్టులు రిక్రూట్ చేసుకుంటున్నారు పోస్టులకి.
ఫార్మసీ ఫార్మా డి పూర్తి చేసిన వారికి అవకాశాలు ఎలా ఉంటాయి? వైవాకు, ఎక్స్టర్నల్ వైవాకు ఒక అభ్యర్థికి మీరు రాజంపేటకు వెళ్తున్నారు కదా, దీనిపై అంటే మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్? అంటే మీరు పిహెచ్డి చేసినప్పుడు వైవాకు ఇతర యూనివర్సిటీ నుంచి వాళ్ళు వచ్చింటారు కదా, మీరే ఇప్పుడు ఒక వైవాకు ఒక విద్యార్థికి పిహెచ్డికి వైవాకు వెళ్తున్నారు కాబట్టి దానిపై మీ అభిప్రాయం?
ఇమీడియట్ గా అసిస్టెంట్ ప్రొఫెసర్ గా జాయిన్ అయినప్పుడు నాకు ఎక్స్టర్నల్ ఎగ్జామినర్ గా వేరే కాలేజెస్ కి విజిట్ అవ్వడానికి చాలా తక్కువ అవకాశాలు ఉండేటివి. ఎప్పుడైతే నా పిహెచ్డి, రీసెర్చ్ రిలేటెడ్ పిహెచ్డి అనేది కంప్లీట్ అయిన తర్వాత, నా పిహెచ్డి అవార్డు తర్వాత, నేను జస్ట్ నా పిహెచ్డి అయిపోయి వన్ మంత్ అయింది. ఈ వన్ మంత్ లో నాకు రెండు ఛాన్స్లు వచ్చాయి, అంటే రెండు అవకాశాలు వచ్చినాయి యాజ్ ఏ ఎక్స్టర్నల్ ఎగ్జామినర్ గా యాక్ట్ చేయడానికి. ఒకటి ఎస్కే యూనివర్సిటీలో థర్డ్ ఇయర్ బీఫామ్ వాళ్ళకి ఫార్మకాలజీ 2కి ఎక్స్టర్నల్ ఎగ్జామినర్ గా యాక్ట్ చేశాను వైవా తీసుకోవడానికి. ఇంకొక అవకాశం వచ్చి అన్నమాచార్య కాలేజ్ ఆఫ్ ఫార్మసీ రాజంపేటలో ఫార్మ్ డి స్టూడెంట్స్ యొక్క ప్రాజెక్ట్ యొక్క ఎవాల్యుయేషన్ వైవా తీసుకోవడానికి జేఎన్టీయూ తరపున అఫిలియేటెడ్ కాలేజెస్ కింద అసోసియేట్ ప్రొఫెసర్ గా నేను ఎక్స్టర్నల్ ఎగ్జామినర్ గా వెళ్ళడం జరిగింది.
లో చదివి ఒక అసోసియేట్ గా ప్రొఫెసర్ గా ఎంపిక కావడం గర్వకారణం మేడం. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ తల్లిదండ్రుల పాత్ర దీనిలో ఎలా ఉంది?
మా అమ్మ ఒక ఇల్లిటరేట్. మా అమ్మకి విద్య అనేది ఏంటి తెలియదు. మా నాన్నగారు 10th వరకు చదివారు. కానీ మా నాన్న, మా అమ్మ ప్రోత్సాహంతో మా అన్నగారు, నేను, మా పేరెంట్స్, మేము బిలో పావర్టీ క్లాస్. మా పేరెంట్స్ ఒకప్పుడు చాలా కష్టపడి నన్ను, మా అన్నగారిని బాగా చదివించారు. మా అన్నయ్య పిహెచ్డి అయిపోగొట్టుకొని, పిహెచ్డి కేఎల్యూ యూనివర్సిటీ విజయవాడలో అయిపోయింది. దాని తర్వాత మా అన్నగారు ఇటలీలో పోస్ట్ డాక్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఇటలీలో ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లో టెస్టింగ్ మాస్టర్ గా వర్క్ చేస్తున్నారు. As a he is in a good officer position. నేను వచ్చి పిహెచ్డి కంప్లీట్ చేసుకున్నాను మా తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహంతో. చాలా ఆనందకరం. మా పేరెంట్స్ యొక్క కష్టం మేము విద్యా రూపంలో మేము అందుకు మేము మంచిగా చదువుకొని మంచిగా సెటిల్ అయ్యాము.